తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామంలో ఇటీవల నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ముమ్మిడివరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ చేసిన ఆరోపణలను తెలుగుదేశం పార్టీ నాయకులు కామాడి మాతరాజు, వనమాడి నూకరాజులు తీవ్రంగా ఖండించారు. తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం గాడిమొగ గ్రామస్తులతో కలిసి వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పొన్నాడ వెంకట సతీష్ కుమార్ తనపై తప్పుడు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో గాడిమొగ గ్రామస్తులు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు కామాడ మాతరాజు అండి. నా భార్య సర్పంచ్ అండి. నేను గాడిమొగ పంచాయతీ ప్రజలందరికీ నమస్కరించి నేను మీకు ఒక నిజాన్ని బయటగా చెప్తున్నా సార్. నిన్న మా గ్రామం మన పొన్నాడ సతీష్ కుమార్ గారు రావాల్సి వచ్చింది, వచ్చారు క్యాన్వాసింగ్ కోసం వచ్చి. నేను మొన్న పార్టీ మారడం నిజం. పార్టీ మారిన రోజునే నేను చెప్పాను వేళ ఏమని చెప్పానంటే, నాకు ఎవరో సహకరించట్లేదు పార్టీలోనే, ఒక ఆడదే ఒక ఆడ మనిషి సర్పంచ్ చేసిన వల్ల ఎన్ని ఇబ్బందులు పెట్టి పెట్టారు నన్ను, అందువల్ల నేను పార్టీ మారడం జరిగింది చెప్పడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారి వల్ల మారిపోయాను, వీళ్ళ వల్ల మారిపోయాను చెప్పలేదు. కానీ ఈవేళ నిజం చెప్పాల్సి వస్తుంది. నిన్న ఆయన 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 కోసం ఇప్పుడు చెడ్డగా మాట్లాడిందే నిన్న నా కోసం ఏమన్నారంటే, ఆయన దగ్గరికి వెళ్ళి నా భార్య నేను వెళ్ళి సంతకాలు పెట్టి ఎక్కడ పెట్టమంటే సంతకాలు అక్కడ పెట్టేసి రిలియన్స్ తోటి ఇల్లు కట్టండి, ఇల్లు కట్టించండి అని చెప్పారంట. ఈవేళ నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేశారు ఈయన. ఈ నియోజకవర్గాన్ని అమ్మేయగలడు ఈయన. ఈయన సంతకం పెడితే నియోజకవర్గాన్ని అమ్మేయనికే దమ్ముందా? ఇప్పుడు జగన్ గారు సీఎం అవుతారు, అయితే సీఎం గారు జగన్ గారు అమ్మేస్తారా రాష్ట్రాన్ని? ఇది మానవత్వంగా ఆలోచించి ప్రలోభ మన మన అగ్ని శక్తులు అంటే ఏ చెప్పినా వినేస్తారో, ఏ చెప్పినా చేయ చేస్తారన్న ఆలోచనతో ఐదు సంవత్సరాలు కూడా గడిపి వచ్చేసాడు ఈయన. ఈయన డబ్బుల కోసం పనిచేసే వ్యక్తినో కాదో అది ప్రజలకు తెలుసు. ఇల్లు కట్టేస్తే పార్టీలకు వెళ్ళిపోతారా? అంటే ఈయన ఎంత ఎంతమందికి ఏం చేస్తాడు? అందువల్ల ఈ పార్టీలు ఎందుకు ఉండిపోయారు వీళ్ళు? ఈయన ఎలా వచ్చాడు? ఒక మత్స్యకార నాయకుడిని ఇక్కడ తీసుకురావాలని మళ్ళా కృష్ణారావు గారు తీసుకొచ్చారు, మాకు అప్పించారు తొమ్మిదిలోని. తొమ్మిదిలో అప్పింతే మేము అదే ఉద్దేశంతో కృష్ణారావు గారితో కూడా ఆయనతో క్యాన్వాసింగ్ చేయించి ఈయన నెగ్గించుకున్నాం. ఆ రోజునే ఈయనకి డొనేషన్ నేను ఎంత ఇచ్చానో చెప్ప చెప్పాలి, లేకపోతే ఆయన ఎలక్షన్ చేయమన్నాక నాకు ఎంత ఇచ్చారో చెప్పాలి. ఏమండే మళ్ళీ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాడు, అప్పుడు కూడా డొనేషన్ నేను ఎంత ఇచ్చానో ఆయన నాకు ఎంత ఇచ్చాడో చెప్పాలి. ఈ రెండు ఎలక్షన్ కూడా చేసాం కాబట్టి అది ఒకే నీతివంతుడు అయితే, ఒక మత్స్యకారి కుటుంబం పుట్టినోడు అయితే ఆయన కట్టిన విగ్రహం ఉంది అక్కడ యానాన్ని పంచాంజనేయ స్వామి గుడి దగ్గర. రండి సతీష్ కుమార్ గారు, నేను నిజంగా మాట్లాడుతున్నాను, నాకు ఈ రెండు ఎలక్షన్లో ఎంత ఇచ్చావు, ఆ ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఎంత ఇచ్చావు, నేను ఎంత ఇచ్చాను, నేను చెప్పుకుందాం. అక్కడ భగవంతుడు ప్రమాణం చేసి మనం మాట్లాడుకుందాం. కానీ లేనిపోని బుర్ర జల్లి నాలాంటి మీద జల్లి చేద్దానుకుంటే నువ్వు వినాశకాలం తెచ్చుకుంటున్నావు.
గాడిమొగ వన్ ఎంపీడీసీగా ఉన్నటువంటి ఆవిడ నా భార్య. అయితే నిన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నాడ సతీష్ కుమార్ అనే వైసీపీ అభ్యర్థి గాడిమొగల ప్రచారంలో భాగంగా మా మీద కొన్ని ఎలిగేషన్స్ చేశాడు ఆయన. ఆ ఎలిగేషన్ ఏంటంటే, మేము పార్టీ ఆ పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీలో జరుగుతున్న పనులు చూసి విసుగు చెంది మేము పార్టీ మారి మారిపోతే ఏమని మాట్లాడుతున్నాడంటే, నూకరాజు అనే వ్యక్తి, నూకరాజు అని పేరు ఎత్తకుండా గాడిమొగ నుంచి బయటికి వెళ్ళిపోయిన ఒక పార్టీ పార్టీ నుంచి ఒక నాయకుడు బయటికి వెళ్ళిపోయాడు. ఆ నాయకుడు రిలయన్స్ సైట్లో కానీ ఓఎన్జీసీలో కానీ బయట వ్యక్తులను తీసుకొచ్చి పెట్టమని చెప్పేసి నన్ను అడుగుతుంటే, నేను బయట వాళ్ళని కాదురా, మీ లోకల్ని పెట్టాను నేను అన్నాను. అయితే ఆయనకి అదే కాకుండా గాడిమొగకు సంబంధించిన ఏదైతే పొలం ఉందో గ్రామ కంఠం, దాంట్లో పది ఎకరాలు నాకు రాసిమ్మన్నాడు. నేను రాసిన్నాను ఉద్దేశంతో పార్టీ మారిపోయాడని చెప్తున్నాడు. అయితే ఇదే విషయం మీద నువ్వు నిజంగా కట్టుబడి ఉంటే, నువ్వు నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి మీద పాదాల మీద ప్రమాణం చేసి ఇది నేను మాట్లాడింది నిజమైన ప్రమాణం చేసి చెప్పగలుగుతావా నువ్వు? ఏ తరువాత ఒక ఎలిగే ఇది లక్ష్మీపతిపురంలో రెండు మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఇళ్ల స్థలాలు కొన్నావు. ఇళ్ల స్థలాలు కొని ఇప్పటి వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు నువ్వు. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ ఉన్నది రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ముప్పై సెంట్లు డబ్బులు తీసుకున్నారు. ఆ ఎకరం ముప్పై సెంట్లు డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? ఆ ఎకరం ముప్పై సెంట్లు బయట ఆడుతుందని ఉద్దేశంతో నువ్వు ఇంకా ఇళ్ల స్థలాలు చూపించట్లేదు వాళ్ళకి. అదే కాకుండా నువ్వు ఎమ్మెల్యే పదవి చేసిన ఐదు సంవత్సరాల్లో జగనన్న కాలనీల పేరు కాలనీల పేరు మీద ఎన్ని స్థలాలు తీసుకున్నావు, ఆ స్థలాల్లో ఎంతెంత అవినీతి చేసావు, ఇవన్నీ కూడా పేపర్లో కానీ మీ ప్రింట్ మీడియాలో కానీ ఎన్నట్లో వచ్చింది నిజం కాదా? నీకు ఒక బినామీని పెట్టుకున్నావు, ఆ బినామీ ఏది చెప్తే అదే. తదుపరి గాడి గాడిమొగ పంచాయతీ గాడిమొగ పంచాయతీలో గాడిమొగ గ్రామానికి సంబంధించి హౌస్ పట్టాలు ఇచ్చావు. తొమ్మిది ఎకరాల సైటు, అది గ్రామ గ్రామ కంఠం, అది దానికి ఎవరికైనా రూపాయి ఇచ్చావా? దాని గ్రామ కంఠం పేరు నీ బినామీ పేర్లు మీద పెట్టుకుని తొమ్మిది ఎకరాల డబ్బులు గవర్నమెంట్ దగ్గర నువ్వు పనిచేసే ప్రభుత్వంలోనే నువ్వు డబ్బులు తీసుకున్నది వాస్తవం కాదా? నీ మీద పివి భద్ర అనే వ్యక్తి రోజుకొక విషయం బహిరంగ సవాలు విసురుతున్నాడు. ఏ రోజైనా దాని మీద సవాల్ స్వీకరించావా? సవాల్ స్వీకరించావా? ఎందుకు స్వీకరించలేదని నువ్వు చేసే అవినీతి ఇవన్నీ బయటపడతాయని ఉద్దేశంతో నువ్వు స్వీకరించట్లేదు.